Welcome to Navya super food. Chicken కర్రీని స్పైసీగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడయ్యాక గరం మసాలా, ఉల్లిపాయ మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నా, ఒకసారి బాగా కలిపేసి పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసాక ఒకసారి కలిపేసి కొంచెం పుదీనా పుదీనా వేసాక ఒకసారి కలిపేసి నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా మొత్తం వేసి ఒకసారి కలిపేసి స్లోగా మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో మూత తీసి చూస్తే వాటర్ అంతా వచ్చి ఉంటుంది. వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు చికెన్ ఉడకనివ్వాలి. సింపుల్గా ఒక మసాలా, కొబ్బరి, కాజు, బాదం పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చికెన్ కలిపితే వాటర్ అంతా ఉడికిపోయి చికెన్ దగ్గర పడి ఉంటుంది. మీడియం సైజు ఒక టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఒకసారి కలిపి మూత పెట్టేస్తే ఇప్పుడు మూడు స్పూన్ల కారం, one spoon salt, two spoons ధనియాల పౌడరు. ఒక్కసారి మళ్ళీ కలిపేసి మనం వేసిన మసాలాలన్నీ ముక్కకు పట్టేలా కలిపి మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తే అడగంటకుండా ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం వేసేయాలి. కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి పేస్ట్ మొత్తం కలిపి మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనకు తగినన్ని వాటర్, ఒక టీ గ్లాసు సగం వాటర్ తీసుకున్నా, మీకు కావాలంటే ఎక్కువ తీసుకోండి. వాటర్ వేసాక ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు సరిపోలేదు, నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి కలిపేసి ఇప్పుడు మూత తీసి చూస్తే మళ్ళీ ఒకసారి కలిపేసి కొంచెం అడుగంటకుండా ఉంటుంది మధ్యలో కలుపుకుంటే. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. సింపుల్గా స్పైసీగా చికెన్ కర్రీ రెడీ. చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చిక్కటి గ్రేవీతో స్పైసీగా చాలా బాగుంటుంది చికెన్.